Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం నుండి ప్రతి ఒక్కరి ఇళ్లకైతే ఈ కానుకలు అయితే పంపిణీ అయితే చేస్తారండి. అయితే ఆ కానుకలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి యాక్టివేట్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు ఎల్లుండి వరకు అయితే ఈ కానుకలు అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే ఆ కానుకలు ఏంటంటే, రైస్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ ప్రతి నెల మనకు రేషన్ అనేది పంపిణీ అయితే చేస్తున్నారండి. అయితే ఈ రేషన్ మనకు ఉచితంగా అయితే వేస్తున్నారు. అయితే ఈ రేషన్తో పాటుగా మనకు ఏంటంటే, గత నెల చూసుకున్నట్టయితే, లాస్ట్ మంత్ చూసుకున్నట్లయితే మనకు ఈ రాగి పిండి అనేది ఇచ్చేవారు కాదండి. మనకు ఈ నెల నుండి మనకు రాగి పిండి అయితే ఇస్తున్నారు. సో మనకు ఈ రాగి పిండి కావాలన్నా కానీ మీరు తీసుకోవచ్చు. అలాగే ఎవరైనా రేషన్ తీసుకోవడం మిస్ అయి ఉంటే కనుక తప్పనిసరిగా రెండు రోజుల్లో మీరు తీసుకోండి. మళ్ళీ ఏంటంటే స్టాక్ అయిపోవడానికి ఛాన్స్ అయితే ఉంది. అయితే మనకు రేషన్ అనేది వేసే ఛాన్స్ చాలా వరకు తక్కువ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చింది కాబట్టి సో దీన్నే సాకుగా చూపించి సో మనకి ఏంటంటే రేషన్కి సంబంధించినటువంటి ఏదైతే కార్డు లబ్ధిదారులు తీసుకొని ఉన్నారో అలాంటి వాళ్ళకైతే ఇవ్వడం లేదు. సో తప్పనిసరిగా స్టాక్ అయిపోయిందని చెప్పేసి చెబుతున్నారు. తప్పనిసరిగా రేషన్ తీసుకుని వారు ఉంటే కనుక తప్పనిసరిగా రెండు రోజుల్లో మీరు ఇమీడియట్లీ వెళ్ళి తీసుకోండి. అయితే ఈ రేషన్లో రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి సభ్యునికి ఐదు కేజీల రేషన్తో పాటుగా సో మీకు రాగి పిండి కావాలంటే రాగి పిండి ఇస్తారు. అలాగే మనకి చక్కెర ఇస్తారు. అలాగే ఇతర ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో సో ఐటమ్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ కానుకలు ప్రతి ఒక్కరికైతే ఇస్తారు కాబట్టి తప్పనిసరిగా మీరు ఒకవేళ రేషన్ తీసుకుని వారు ఈ రెండు రోజుల్లో మీరు తీసుకోండి. ఒకవేళ రెండు రోజుల్లో మీరు తీసుకోకపోతే కనుక మీ రేషన్ అనేది మేబీ మిస్ అయితే మళ్ళీ రావడం చాలా వరకు కష్టం. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.